ఇస్తాం, ఇట్లా బొమ్మలు ఉండవు.
హ్మ్. అవును.
మేము పుస్తకాలు ఇస్తాం, బొమ్మలు ఉండవు.
హ్మ్.
గతంలో చంద్రబాబు బొమ్మలు వేయలే పుస్తకాల మీద, ఆ విషయం ఒప్పుకోవాలి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
టెన్త్ క్లాసు ఏ పుస్తకాలు ఇచ్చాడు, ఫ్రీ పుస్తకాలు ఉన్నాయి కదా, వాటి మీద బొమ్మలు వేయలే.
హ్మ్. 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 ఏం లేదులెండి. అవును. హ్మ్.
అది చెప్పండి, మేము వేసామా, మీకు గుర్తు తెచ్చుకోండి అని అడగండి.
హ్మ్. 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 హ్మ్.
కరెక్ట్. అది ఏది జెన్యూన్ అది మాట్లాడుకోవాలి.
హ్మ్. అంటే ఇప్పుడు కొత్త సంప్రదాయం తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. రేపు పొద్దున్న టీడీపీ అధికారంలోకొస్తే వాళ్ళు అదే కంటిన్యూ చేస్తారు. వాళ్ళు బొమ్మలేసుకుంటారు.
అది అది తప్పు అంటున్నా నేను. అసలు వీళ్ళదే వేయడమే తప్పు అంటున్నా.
హ్మ్. హ్మ్.
వాళ్ళది వే ఇప్పుడు ఇది వేస్తే అది కూడా కరెక్ట్ అవుతుంది
అదేంటంటే పిల్లలు ఇంతకుముందు మేము చదువుకున్నప్పుడు అయితే తెలుగు పుస్తకం అంటే తెలుగు తల్లి బొమ్మ. అదే సైన్స్ ఈట్ల మీద సైంటిస్టుల బొమ్మల పైన ఇలా ఉండే.
అంతే.
వాళ్ళని చూసి ఇది పలానా సైంటిస్ట్ ఇలా అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడ చూసినా జగనే, జగనే సైంటిస్ట్, జగనే ఇంకా అన్ని అన్నట్టు వాళ్ళ బ్రెయిన్‌లో కూడా విద్యార్థుల బ్రెయిన్‌లో కూడా హ్మ్.
గవర్నమెంట్ యాంబ్లంతో నడవాలి తప్పించవి కరెక్ట్ కాదు అసలు. అది అది ఏంటంటే పిచ్చతనం, అంటే ప్రచార పిచ్చ పరాకాష్ఠకి చేరడం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇంటికి స్టిక్కర్ అతికించడం తప్పనినే మాట్లాడా నేను.
అవును. గేట్‌లకి, ఈళ్ళకి.
ఎందుకంటే ఇళ్ళ ఇంటిని నువ్వేమన్నా కట్టించి ఇచ్చిన వాటికి నీ బొమ్మ అతికిచ్చావంటే ఒక అర్థం ఉంది, ఫ్రీగా ఇచ్చిన ఇల్లు.
హ్మ్. బళ్ళకి. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నా ఇంటికి నీ స్టిక్కర్ ఏంది?
హ్మ్. అవును. హ్మ్.
నీ కార్యకర్త దగ్గర అతికించుకోమని చెప్పు, మిగతాయి నీకెందుకు?
హ్మ్. హ్మ్. అవును.
నువ్వేమన్నా నా ఇంటికి ఏమన్నా భవిష్యత్తునే ఏంది నువ్వు?
హ్మ్.
నేను పన్నులు కడితే ఆ పన్నుల్లో నుంచి నువ్వు తీసుకొచ్చుకుని చేసుకుంటున్నావు.
అవును. హ్మ్.
నువ్వు అవి తీసుకెళ్ళినే కట్టేది జనాలకు ఫ్రీగా, అంతేగాని నా ఇంటికి నీ స్టిక్కర్ ఎందుకు ఉండాలి?
హ్మ్. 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 అంటే ప్రచారం చాలా.